క్యాటరింగ్ వాళ్ళు చేసే బీన్స్ క్యారెట్ ఫ్రై ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది కదండి. ఈరోజు ఈ రెసిపీ మీకు చూపించబోతున్నాను. దీనికోసము పావు కిలో క్యారెట్, పావు కిలో బీన్స్ సన్నగా తరిగి కొంచెం వాటర్ పోసి సాల్ట్ వేసి ఇలా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసి ఉడికించుకోండి. మరీ మెత్తగా అయ్యే వరకు ఉడికించకండి. తర్వాత తిరగమాత కోసం బాండల్లో కొంచెం ఆయిల్ వేడి చేసి పోపు దినుసులు వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి లైట్గా వేయించుకోండి. తర్వాత మనం ఉడికించుకున్నాం కదా క్యారెట్ బీన్స్, అది ఈ కడాయిలోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక స్పూన్ కారం దంచి వెల్లుల్లి కారం సిద్ధం చేసుకోండి. ఈ వెల్లుల్లి కారం బీన్స్ క్యారెట్ మిశ్రమానికి యాడ్ చేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైని లైట్గా కలిపి రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము ఉంటే అది యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం అల్లం తురిమి అది కూడా యాడ్ చేసుకోండి. అల్లం మాత్రం స్కిప్ చేయొద్దు, ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అంతే అండి, ఎంతో హెల్తీగా టేస్టీగా బీన్స్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది. పిల్లలు సైతం ఇష్టపడతారు, ట్రై చేసి చూడండి.